హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
సార్, ఇంకోటి ఏంటంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక విలేజ్కి వెళ్తున్నారు. అక్కడ వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించడానికి ఎవరైతే ఇలా ఈ దాడుల్లో చనిపోయారో లేకపోతే గాయపడ్డారో వాళ్ళని పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ వెళ్తున్నారు. సో అక్కడ మళ్ళీ ప్రెస్ మీట్ పెడతారేమో, ఇఫ్ అలా వెళ్ళిన చోట్ల ప్రతి చోట ప్రెస్ మీట్ అంటూ పెడుతున్నారు. సో పెట్టిన ప్రెస్ మీట్లో ఏం చెప్తున్నారంటే, సో ఆంధ్ర రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ గాడి తప్పిపోయింది. చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత మొత్తం సర్వనాశనం అయిపోయింది. అదే మేముంటే ఇలాంటివి జరిగేది కాదు. ప్రతి ప్రెస్ మీట్లో అదే చెప్తున్నారు. మన ఢిల్లీ కూడా అదే వెళ్ళి సేమ్ అదే చెప్పడం జరిగింది. సేమ్ యాజ్ it is మనం చూసాం. సో ఇప్పుడు ఇది ఎలా చూడబోతాం? ప్రతిపక్ష నాయకులు, I mean ఒక ప్రతిపక్ష నాయకులు అంటే జగన్మోహన్ రెడ్డి గారు పరోక్షంగా మనం చూసుకున్నట్లయితే, సో ఆయనే ఇలాంటి విమర్శలు చేసుకుంటే ఎలా చూడొచ్చు అంటారు? ఇంకోటి ఏంటంటే సూపర్ 6 ఇప్పటిదాకా అసలు అమలే కాలేదు. మేము ఉన్నప్పుడు అమ్మఒడి ఇప్పుడు ఇచ్చేసేవాళ్ళం, ఇప్పటిదాకా మీరు అసలు అమ్మఒడి ఇవ్వలేదని జగన్మోహన్ రెడ్డి గారే చెప్పడం జరిగింది. సో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్న స్టేట్మెంట్స్ ఏదైతే ఉన్నాయో ఇప్పుడు ఆయన చెప్పింది కరెక్టే అని మీరు భావిస్తున్నారా?
అమ్మఒడి అనేటువంటి పథకం జగన్మోహన్ రెడ్డి గారు పదవిలోకి వచ్చిన ఎప్పుడు ఇచ్చారు?
9.5.
2019వ సంవత్సరంలో ఆయన అధికారంలోకి వస్తే నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లో 2020లో ఇచ్చారు.
అవును,
అంటే ఎంత టైం తీసుకున్నట్టు ఆయన?
నియర్లీ 1
1 ఇయర్. ఈ గవర్నమెంట్ వచ్చే నాళ్ళు అయింది ఇంకా కాలేదు, 2 months hardly.
2 months, 2 months.
So నువ్వేమో సంవత్సరం తీసుకున్నావు, ఖాళీ ఖజానా దివాళా తీసినటువంటి పరిస్థితిలో రాష్ట్రాన్ని అప్పచెప్పెళ్ళి వాళ్ళు ఇంకా చేయలేదని అడగటంలో ఏమన్నా బుద్ధి జ్ఞానం ఉందా? తర్వాత కనీసం జనం నవ్వుకుంటున్నారు, రకరకాల పేర్లు పెట్టి నన్ను పిలుస్తున్నారు అనేటువంటి ఇంగితం కూడా ఆయనకి పోతా ఉంది. ఏమంటున్నారు జనాలు? జగన్మోహన్ రెడ్డి గారు బయటికి రావాలంటే ఒక శవం లేవాలి, ఎవరో ఒకళ్ళు చావాలి, చస్తే కానీ రాడు బయటికి, లేకపోతే బెంగళూరు ప్యాలెస్లో దాక్కుంటాడు. ఇదేనా ఇవాళ ప్రజలు అనుకుంటుంది?
అవును.
ఉంటే బెంగళూరు లేదా ఇడుపులపాయ అటు ఇటు తిరుగుతున్నాడు. ఎప్పుడు వస్తాడు బయటకంటే ఎవరన్నా చనిపోతే ఇదిగోదిగో మావాడే చనిపోయాడు, చంపిందేమో తెలుగుదేశం వాళ్ళు అని చెప్పేసి అంటాం అనేటువంటిది కామన్ అయిపోయింది. ఇప్పుడు సహజంగా ఇప్పుడు మీ ఊరు ఉందనుకోండి, లేకపోతే మా ఊరు ఉంది, ఒక పల్లెటూరు, దాంట్లో 80% మంది ఏదో ఒక పార్టీకి సంబంధించిన వాళ్ళు ఉంటారుగా. వైఎస్ఆర్సీపీ వాళ్ళు కొంతమంది ఉంటారు, తెలుగుదేశం వాళ్ళు కొంతమంది ఉంటారు. వీళ్ళిద్దరి దగ్గర ఏ గట్టు దగ్గర తగాదా వచ్చిందో, లేకపోతే నీళ్ళ పంపు దగ్గర తగాదా వచ్చిందో, ఇంకో దాంట్లో వచ్చిందో, ఇంకో కొట్టుకున్నారు, చచ్చారు. చనిపోవటం దారుణమే, మనం ఖండించాల్సిందే. దాన్ని నేరుగా తీసుకెళ్లి తెలుగుదేశానికి చంద్రబాబు నాయుడికి ఆపాదించడం అటు కనుక వైసీపీ కార్యకర్త చనిపోతే చంద్రబాబు నాయుడు గారే ప్లాన్ చేసి చంపించారు, లేకపోతే అక్కడ ఉన్న నాయకుడు చంపించాడంటూ ఎంతవరకు సమంజసం? అంటే గతంలో మీరు అధికారంలో ఉన్న 5 సంవత్సరాలు ఎన్ని హత్యలు మీరు స్వయంగా మీ వాళ్ళు చేసినటువంటివి కూడా కళ్ళ ముందు కనపడుతున్నాయి కదా.
ఒక డ్రైవర్ని తీసుకెళ్ళి డోర్ డెలివరీ ఇచ్చినటువంటి సందర్భం, ఎమ్మెల్సీ.
ఎమ్మెల్సీ.
అలాగే ఒక తెలుగుదేశం కార్యకర్తని జై జగన్ అనలేదని పేక్ గోసి చంపినటువంటి సందర్భం. అలాగే అక్కనెందుకు మీరు టీజ్ చేస్తున్నారని అడిగితే పిల్లాడిని అమర్నాథ్ అని పెట్రోల్ పోసి తగలబెట్టినటువంటి సందర్భం. ఇవన్నీ స్వయంగా మీ కార్యకర్తలు మీరు రాజకీయ కక్షలతో చేసినటువంటివి అక్కడ కనబడుతూ ఉంటే వాటిని వదిలేసి ఎప్పుడో ఏదో జరిగితే పరిగెత్తుకు రావటం అనేటువంటిది ఏంటంటే చూసేవాళ్ళకి చాలా ఎబ్బెట్టుగా ఉంది. అసలు ఈ వైఎస్ఆర్సిపి అనేటువంటిది ఏర్పడ్డదే శవరాజకీయాల మీద అనేటువంటిది మనందరికీ తెలుసు. రాజశేఖర రెడ్డి గారు దురదృష్టవశాత్తు చక్కగా మంచి భవిష్యత్తు ఉన్నటువంటి నాయకుడు రెండోసారి ముఖ్యమంత్రి అయ్యి దురదృష్టవశాత్తు చనిపోతే ఆయన శవాన్ని అడ్డం పెట్టుకొని ఎంత నాటకం ఆడారో రాష్ట్ర ప్రజలు ఎవరు మర్చిపోతారా? సంతకాల సేకరణ నేను సీఎం అవ్వాలనేటువంటి దాంతో ఎంత యాగీ చేశారు. ఆ తర్వాత సుదీర్ఘమైనటువంటి ఓదార్పు యాత్రలు. ఆ ఓదార్పు యాత్ర అంటే ఏంటంటే ఒక నెల 2 నెలలు చేస్తారు, సంవత్సరాలు తడబడి అది అయిపోయింది. అది అయిపోయిన తర్వాత 2019 ఎలక్షన్ల ముందు బాబాయ్ చనిపోగానే ఇంకేముంది ఇంకేముందని చెప్పేసి అని అల్లరి చేసి ఆ శవాన్ని ఎలా వాడుకున్నారో చూసాం, కోడికత్తి కేసు ఎలా వాడుకున్నారో చూసాం. ఇలా రకరకాలుగా ఎక్కడ శవం కనపడితే అక్కడికల్లా వెళ్ళటం అనేటువంటిది ఏంటంటే జనాలు ఒక రకంగా ఈసడించుకుంటున్నారు. అయినా కూడా ఆయన పందా మార్చుకోవట్లేదు. ఒక తెలివిగలటువంటి రాజకీయ నాయకుడు ఒక ఘోరమైన ఓటమి వచ్చినప్పుడు ఏం చేయాలి? మనోస్థైర్యాన్ని పెంపొందించడానికి ఆయన ఇంట్లో కూర్చొని అందరినీ పిలిపించుకొని కింద స్థాయి నాయకుడి దగ్గర నుంచి పై స్థాయి నాయకుడి దాకా ధైర్యం చెప్పి, నేను ఇక్కడే ఉంటాను, నేను ఎక్కడికి వెళ్ళను, మనందరం కలిసి పనిచేద్దాం, గవర్నమెంట్ చేసేటువంటి తప్పుల మీద పోరాడదామని ఈయన ముందు నుంచేవారు. వాళ్ళ పాటికి వాళ్ళని గాళ్ళకు వదిలేసి శవం దొరకగానే వచ్చి ఇక్కడ శవరాజకీయం చేసేసి మళ్ళీ బెంగళూరు వెళ్ళిపోవటం. ఇక వాళ్ళలో నైతిక స్థైర్యం ఎలా ఇదవుతుంది? అందుకే మీరు ఇవాళ గమనించండి, ఒక్కట అంబటి రాంబాబు పేర్ని నాని తప్పితే ఎవ్వరూ బయటకు వచ్చి మాట్లాడేవాళ్ళు ఎవరు కనపడట్లేదు చూడండి. ఏమైపోయాడు అనిల్ కుమార్ యాదవ్, ఏమైపోయాడు కొడాలి నాని, ఏమైపోయాడు జోగి రమేష్, ఎక్కడ వీళ్ళంతా? అంటే ఏంటంటే ఈ నాయకుడిని నమ్ముకుంటే మనం మునిగిపోతాము, అసలే వాళ్ళు వేడి మీద ఉన్నారు, మనం ఏదైనా పిచ్చి మాట మాట్లాడితే మన ఒంటికి మంచిది కాదని చెప్పేసి అని నిదానంగా ఎవరి పాటికి వాళ్ళు సర్దుకుంటున్నారు.
అవును.
సో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళుగా నీ నాయకులు, నీ ఎమ్మెల్యేలు, ఎంపీలే జారిపోతున్నటువంటి సందర్భంలో నువ్వు పోయి బెంగళూరు ప్యాలెస్లో కూర్చుంటే పార్టీ ఏమైపోతుంది? ఇది లేకుండా జరిగింది వినుకొండలో ఇద్దరు వ్యక్తుల మధ్యన గొడవ, దాన్ని ఆ వీడియోని తీసుకెళ్ళి పదే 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 ఢిల్లీలో వేయటం అంటే ఏంటంటే ఏమన్నా కాస్త కూస్తో పెట్టుబడులు పెడదామని ఆలోచించేవాళ్ళు ఎవరన్నా ఉంటే భయపడి ఆంధ్రప్రదేశ్కి రాకూడదు.
అవును.
ఇది అక్కడ కుట్ర. కాబట్టి ఆయన అనుకున్నట్టుగా ఏం ఉండదు. ఈయన ట్రాక్ రికార్డు అందరికీ తెలుసు కదా.
అవును.
ఒకసారి శరద్ పవార్ గారిని కలవటానికి వెళ్ళాడు ఈయన ప్రతిపక్ష నాయకుడిగా ఉంటే, కూర్చోబోతే కూడా నుంచోమన్నాడు అతను. సో అంత రెప్యుటేషన్ ఉంది మనకి. అలాగే మొన్న ఢిల్లీలో ధర్నా చేస్తే ఎంతమంది జాతీయ నాయకులు వచ్చారో చూసాం మనం.
అవును.
పేరు కలిగిన వాళ్ళు ఒకళ్ళు ఇద్దరు కనిపించారు అక్కడ. అందుకని ఏంటంటే చేసిన తప్పుల నుంచి నేర్చుకోకుండా పదే పదే అవే తప్పులు చేయటం, ప్రజల్లో నవ్వులు పాలవటం అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి గారికి ఒక అలవాటుగా మారింది. ఆ అలవాటుగా ఉన్నటువంటి ఆ అలవాటులో భాగంగానే ఇవాళ కూడా మళ్ళీ రావటం అనుకోవటం అనేది. తర్వాత ఏంటంటే మీకు ఇచ్చినటువంటి పాత్ర ఏంటి? ప్రజలు 11 సీట్లు ఇచ్చి ఒక ఎమ్మెల్యేగా గెలిపించి అసెంబ్లీకి వెళ్ళి మా గళం వినిపించు అని చెప్పేసి నీకు ఒక ఉద్యోగం ఇచ్చారు. ఆ ఉద్యోగం ఎగ్గొట్టి అసెంబ్లీకి వెళ్లకుండా ఎక్కడ శవం దొరుకుద్దా అక్కడల్లా నేను వెళ్తాననేటువంటి పరిస్థితికి వస్తే ఏంటంటే ఇంకా జరిగినటువంటి పరాభవం నుంచి ఏ పాఠాలు నేర్చుకోలేదు జగన్మోహన్ రెడ్డి గారు అనేటువంటిది అర్థమవుతుంది. ఇదే మైండ్ సెట్లో ఉంటే ఏంటంటే ప్రజల మనసులో నుంచి కూడా ఉన్నటువంటి 40% ఏదైతే ఉందో అది కూడా 20%కి వచ్చేటువంటి ప్రమాదం.
సార్, ఇప్పుడు అదే అసెంబ్లీ టాపిక్ వచ్చింది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు మొన్న ఏమన్నారంటే, అసెంబ్లీ జరిగే టైంలో నన్ను మాట్లాడనివ్వరు కాబట్టి, అసెంబ్లీలో ఒక ప్రతిపక్ష నాయకుడిగా నన్ను గుర్తించరు కాబట్టి అందుకే నేను అసెంబ్లీకి వెళ్ళను. ఎప్పుడైతే అసెంబ్లీ జరిగిద్దో అప్పుడు నేను ఇక్కడ కూర్చొని నేను ప్రెస్ మీట్ చెప్తాను. నా వాయిస్ ఏదైతే అసెంబ్లీలో నాకు టైం ఇవ్వరో అప్పుడు నేను ఇప్పుడు ఇలాగ ప్రెస్ మీట్ పెడుతూ మాట్లాడుతూ ఉంటానని జగన్మోహన్ రెడ్డి గారు అనడం జరిగింది.
అప్పుడు ఏం చేయాలంటే షర్మిల గారు కరెక్ట్గా చెప్పారు, నీకు అక్కడ వాయిస్ రాదు, నేను అక్కడికి వెళ్ళి మాట్లాడను, నేను ప్రెస్ తోటే మాట్లాడతాను అన్నప్పుడు మీ 11 మంది రాజీనామా చేసేయండి చక్కగా. అక్కడేమో వాళ్ళు ఇచ్చే జీతభత్యాలు తీసుకోవాలి, ఒక ఎమ్మెల్యేకి కావాల్సిన ఫెసిలిటీస్ అన్నీ అనుభవించాలి, అసెంబ్లీకి మాత్రం వెళ్ళం. అంటే ఇది ఎట్లా ఉంటుందంటే స్కూల్కి వెళ్ళే పిల్లోడు కనుక నేను స్కూల్కి వెళ్ళకుండానే నన్ను పాస్ చేయండి అంటారు చూసారా, అట్లా ఉంటుంది. సో అవన్నీ యాజ్ it ఈస్గా గతంలో కూడా చూసాం. 2014 నుంచి 19 మధ్యలో వీళ్ళు సగం నుంచి అసలు అసెంబ్లీకి
అవును.
రానప్పుడు కూడా చక్కగా జీతభత్యాలన్నీ తీసుకున్నారు. ఎంత ప్రజాధనం ఇదే ఉంటుంది. ప్రజల్ని ఎన్నుకొని అసెంబ్లీకి వెళ్ళమంటే నేను ప్రజ దగ్గరికి వెళ్తాను అంటే ఏంటంటే నువ్వు దాన్ని గౌరవించినప్పుడు రాజీనామా చేసేయి. నీకు అక్కడ జరగదంటున్నావు కదా, చక్కగా 11 మంది రాజీనామా లెటర్స్ ఇచ్చేయండి, మళ్ళీ ఉప ఎన్నికలు వస్తే ఆ 11 మంది కూడా వాళ్లే గెలుస్తారు. మీరు రోజు ప్రెస్ మీద కూర్చొని మాట్లాడుకోండి. ఏమన్నా అర్థం ఉందా? పిచ్చితనం కాకపోతే. అది 5 నిమిషాల 10 నిమిషాల మీ వాయిస్ వినిపించండి. మిమ్మల్ని బలవంతంగా వాళ్ళు తోసేస్తే సానుభూతి మీకే కదా వచ్చేది.
అవును.
దాన్ని వదిలేసి నాకు ముందిస్తారా వెనకిస్తారా అనేటువంటి మాటలు మాట్లాడటం అనేటువంటిది ఏంటంటే అది ఇంకా కూడా అతనికి అనుభవరాహిత్యం, అవగాహన రాహిత్యం.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.